హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ RRB పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది ఖాళీ భర్తీకి RRB ఎన్టీపీసీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ RRB పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది ఖాళీ భర్తీకి RRB ఎన్టీపీసీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్లో భారతీయ రైల్వే వివిధ భాగాల్లో గ్రాడ్యుయేట్ మరియు అండర్ గ్రాడ్యుయేట్ స్థాయి పోస్టులు ఉన్నాయి. ఇక్కడ కీలక వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి, చూడండి. అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు అభ్యర్థులు తప్పనిసరిగా పన్నెండవ తరగతి పాస్ అయి ఉండాలి. ఈ పోస్టులకు వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు. గ్రాడ్యుయేట్ పోస్టులు అభ్యర్థులు తప్పనిసరిగా గ్రాడ్యుయేట్ డిగ్రీని కలిగి ఉండాలి. ఈ పోస్టులకు వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు. సిఈఎన్ జీరో ఫైవ్ రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తులు ప్రారంభం తేదీ సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సిఈఎన్ కోసం దరఖాస్తు వ్యవధి జీరో సిక్స్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు. రిక్రూట్మెంట్ డ్రైవ్ వివిధ పోస్టులు: Chief Commercial cum Ticket Supervisor, Station Master, Goods Rail Manager, Junior Account Assistant cum Typist, Senior Clerk cum Typist, Commercial cum Ticket Clerk. దరఖాస్తు రుసుము: సాధారణ వర్గం ఐదు వందలు, సిబిటి పరీక్షకు హాజరైన తర్వాత నాలుగు వందలు తిరిగి చెల్లింపబడుతుంది. S C, S T, ex service man, P W, మహిళలు, లింగ మార్పిడి, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడిన తరగతులు రెండు వందల యాభై రూపాయలు. ఎంపిక ప్రక్రియ: దశ వన్ సిబిటి వన్లో ఆన్లైన్ కంప్యూటర్ ఆధారిత పరీక్ష. Stage two C B two C B T వన్లో ఉత్తీర్ణులైన అభ్యర్థుల కోసం ఆన్లైన్ కంప్యూటర్ ఆధారిత పరీక్ష. Skill test, typing test. Post ఆధారంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్. పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకు వైద్య పరీక్ష. ఎంపికైన అభ్యర్థులకు చివరి దశ. దరఖాస్తు చేసుకోవాలి. అధికారిక RRB వెబ్సైట్ను సందర్శించండి. R R B appeal dot G O V dot ఇన్లో apply చేసుకోండి. మీ మొబైల్ నంబర్ లేదా ఈమెయిల్ ఉపయోగించి ఖాతాను తెరవండి. సైన్ ఇన్ చేసి అవసరమైన వివరాలతో దరఖాస్తు ఫారం పూరించండి. దరఖాస్తు ఫారం సమర్పించి భవిష్యత్ సూచన కోసం ప్రింటౌట్ తీసుకోండి. దరఖాస్తు ప్రక్రియ మరియు రిక్రూట్మెంట్కు సంబంధించి మరిన్ని వివరాలు మరియు అప్డేట్ల కోసం అధికారిక వెబ్సైట్ను తనిఖీ చేసినట్లు నిర్ధారించుకోండి.